బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మొయినాబాద్ బీజేపీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో వివిధ సంఘాల నాయకులు, హిందువులు అందరూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై హింసలు జరుగుతున్నాయని వాటిని ఖండించాలని కోరారు. బంగ్లాదేశ్లో జరిగినట్టు రేపు కూడా మన దేశంలో జరగవచ్చని గుర్తు చేశారు. కాబట్టి బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలకు నిరసనగా మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మొయినాబాద్ మండల అన్ని గ్రామాల హిందూ సంఘాలు, హిందువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మరియు అకృత్యాలను వ్యతిరేకంగా వాటిని నిరసిస్తూ ఈరోజు మొయినాబాద్ మండల కేంద్రంలో వివిధ ఆర్ఎస్ఎస్ మరియు వివిధ సంఘాల వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో పెద్ద ఎత్తున హిందూ బంధువులు మరియు వివిధ సంఘాల కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బంద్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మన దేశంలో కూడా హిందూ బంధువులందరూ కుల ప్రాంత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా లేకుంటే ఈరోజు బంగ్లాదేశ్లో ఏ విధమైన దాడులను ఎదుర్కొంటున్నామో తప్పక మన దేశంలో కూడా అదే విధంగా దాడులను ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క బంగ్లాదేశ్లో జరిగిన ఆకృత్యాలను మనం దృష్టిలో ఉంచుకొని మనమందరం కులం ప్రాంతం అనే భేదం లేకుండా మనమందరం ఐక్యమత్యంగా ఉండి కులం లోపలే గడప లోపలే కులం ఉంచుకుంటూ గడప బయట మనం అందరం హిందువులను మనమే విధంగా మనం అందరం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. లేకుంటే మనం బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆకృత్యాలను మనం చూస్తున్నాము. మన అక్కల చెల్లెల మానవ భంగాలను మరియు మన అన్నదమ్ముల యొక్క ఆత్మలను ఆత్మ బలిదానాలకు సిద్ధమవుతున్నారు అక్కడ. కాబట్టి అటువంటి సంఘటనలు మన భారతదేశంలో జరగొద్దంటే మనం అందరం కులాన్ని పక్కకెట్టి మనం అందరం హిందూ అనే భావనతో మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఎంతైనా ఈరోజు ఉంది. కాబట్టి ఈరోజు మొయినాబాద్ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువునికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
గడప లోపల కులం గడపలో మొయినాబాద్ మండలంలో బంగ్లాదేశ్ పరిస్థితిని ఉద్దేశించి మొయినాబాద్ మండల చౌరస్తాలో ఈరోజు వివిధ గ్రామాల నుంచి హిందూ సంఘాలు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కులం మతం భేదం లేకుండా బంగ్లాదేశ్ని ఉద్దేశించి అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన మరి ఎక్కడ జరగకుండా మనం అందరం బాధ్యతగా సపోర్టుగా నిలబడాలని మండల కేంద్రంలో ఇవాళ సంఘాల నుంచి ఇవాళ మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపుకు సహకరించినటువంటి పెద్దలు, చిన్నలు, హిందూ సంఘాలు, వివిధ పార్టీల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, బంధుమిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.